Hi to all, welcome back to my channel. నేను మీ స్వాతి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు నేను ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళిన. ఫంక్షన్ వచ్చేసి ఒడిబియ్యం పోసుకురు అక్క వాళ్ళు. అయితే ఒడిబియ్యం వండుతారు అనమాట. సో భోజనానికి రమ్మని చెప్పినారు. ఇంకా ఫంక్షన్ అనమాట, అది కూడా చిన్నగా ఇంట్లో వరకే అనమాట. సో నేను మా అత్తమ్మ అయితే మార్నింగ్ అన్ని పనులు చేసుకొని పోయినాము. ఇంకా సో ఇది కడప కృష్ణ ముగ్గు బాగుందా? సో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ పని కాలేదండి. చాలా అంటే చాలా నెమ్మదిగా అవుతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఇక వంటలు కూడా ఏం స్టార్ట్ కాలేదు. మేము పోయిన తర్వాత ఇంకా కూరగాయలన్నీ తీసుకొని ఇంకేమేమి వండాలో అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. మొత్తం ఒక మూడు రకాల కూరగాయలు అయితే వండిర్రు అనమాట. సో వాటికి సంబంధించినవన్నీ కాయగూరలు అయితే కోసి పెట్టినాము. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే త్వరగా పనులు అయిపోతాయి అని చెప్పేసి ఇంకా అందరం అయితే అన్నీ కోసి రెడీ చేసినాం అనమాట. ఇంకా వంటలు అయితే అన్నీ పెద్ద అత్తమ్మనే వండుతుందన్నమాట. సో దాని గురించి అయితే అన్నీ రెడీ చేసినాము. ఇంకా వంటలు అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే వంకాయ ఆలుగడ్డ అయితే వండిందనమాట అత్తమ్మ. ఇంకా తర్వాత మొత్తం ఒక రెండు గంటలు అయితే టైం పట్టింది అన్నీ వండనీకే. వండిన వంటలను వచ్చేసి ఇంకా వైట్ రైస్ అండి ఇది, అంటే అదే ఒడిబియ్యం అన్నం అనమాట. తర్వాత వంకాయ ఆలుగడ్డ, తర్వాత పాలకూర పప్పు, నెక్స్ట్ వచ్చేసి పాపడాలు ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇది సాంబార్, మునక్కడ సాంబారు. తర్వాత ఇది కుడక పొడి అనమాట. ఇందులో కొద్దిగా చక్కెర కలిపేసి ఒడిబియ్యం ఉన్నప్పుడు కంపల్సరీగా ఇది పెడతారనమాట. ఇది ప్రసాదం టైప్ ఇంకా. సో మీ స్టైల్లో ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. తర్వాత ఇంక అన్నీ రెడీ అయిన తర్వాత అందరం కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఫస్ట్ మేమే తిన్నాము, తర్వాత ఇంకా అందరు వచ్చిర్రు, గల్లీ వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరు వచ్చిండ్రు కూడా. సో ఫైనల్గా నేనైతే తింటున్నానండి ఇప్పుడు. అందరు కొట్టించిన తర్వాత అన్నము, పాలకూర పప్పు, వంకాయ ఆలుగడ్డ, పాపడము, ఇంకా కొబ్బరి పొడి. సో ఇదండి వంటలు అయితే చాలా బాగున్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి. ఇంకా చెప్పాలి అంటే మీ స్టైల్లో ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. తెలంగాణ స్టైల్లో అయితే ఇది చేస్తారు ఇట్లా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీలైతే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను friends, bye bye, thank you.